హనుమత్ జయంతి మే 22వ తారీఖు గురువారం నాడు వస్తుంది. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత అజాఢ్యం వాక్పటత్వం చ హనుమాన్ స్మరణాత్ భవేత్. బుద్ధి బలము కోల్పోతున్నాము, ధైర్యము ఆత్మవిశ్వాసాన్ని కోల్పోతున్నాము, యశస్సు కీర్తి ఇటువైపు వెళ్తున్నప్పుడు ఎన్నో అవరోధాలు ఉంటాయి. వాటన్నిటిని కూడా అధిగమించాలి. పిల్లలకు విద్యాబుద్ధులు, వ్యాపారస్తులకు వారికి వ్యాపార లావాదేవీల్లో కొద్దిగా పెట్టుబడి పెట్టాలని ధైర్యం, శత్రునాశనం, ఇవన్నీ కూడా జరగాలి అంటే లేదా మహదైశ్వర్యము రావాలంటే కనుక ఆంజనేయ స్వామిని ఉపాసిస్తే చక్కగా ఆంజనేయ స్వామి అనుగ్రహాన్ని పొందుతారు. ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాలనే అంటూ ధ్యానించండి. ఎందుకంటే రాముని మంత్రం ఎక్కడుంటే ఆంజనేయ స్వామి అక్కడే ఉంటాడు, రామతారకం ఎక్కడుంటే ఆంజనేయ స్వామి అక్కడే ఉంటాడు. కాబట్టి ఖచ్చితంగా ఆ యొక్క హనుమత్ జయంతిని చక్కగా జరుపుకోండి. వైశాఖ మాసి కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్రప్రవృత్తాయ మంగళం శ్రీ హనుమతి అంటారు. వైశాఖ మాసంలో మరి ఈ బహుళంలో వచ్చేటువంటి మరి దశమి నాడు పూర్వాభాద్ర నక్షత్రంలో వస్తున్నటువంటి ఈ హనుమత్ జయంతిని చక్కగా జరుపుకోండి. మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని, మీ బలాన్ని పెంచుకొని పిల్లలకు విద్యాబుద్ధులు బాగా రావాలని, కుటుంబం అంతా కూడా చక్కగా ఉండాలని కోరుకుని ఆ స్వామివారిని మీకు ఏ కష్టం ఉన్నా ఆ కష్టాన్ని చెప్పుకొని వేడుకున్నంత మాత్రాన మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. నేను మీ లంకా కిరణ్ కుమార్ శాస్త్రి. ఇది జ్యోతిషదర్శిని కొత్త ఛానల్ మొదలుపెట్టాను. సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. నమస్కారం.